కొంతమందిని ధనవంతులు నేను చూశాను. వారికి చాలా ధనం ఉంది, కానీ వారు కానుకిచ్చినప్పుడు చాలా తక్కువ ఇస్తున్నారు. వారిని చూస్తే సిగ్గుగా ఉంటుంది నాకు. వారు అనేకమైన విషయాల కొరకు ప్రార్థన చేయమంటారు, కానీ దేవుని కొరకు వారు ఏమి చేయరు. నేను కొన్ని స్థలాలకు వెళ్ళినప్పుడు వారు హోదాను బట్టి వారు డబ్బును ఖర్చు చేస్తారు దేవుని పని కొరకు. వారిని మెండుగా దేవుడు దీవించినట్లుగా నేను చూశాను. నా ప్రియమైన సహోదరులారా, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 9-10 వాక్యాల్లో గమనించి చూసినట్లయితే, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలిపారును. దేవుడు చేయమని పని మనం చేయాలి. దేవుడా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు అని చెప్పి బాగా ప్రార్థనలు చేస్తారు. మనము క్రియ చేయకుండా ఆశీర్వదింపబడలేము. నా ప్రియమైన సహోదరులారా, దేవుని పనిలో ఒక మనిషి తన డబ్బును ధనమును ఖర్చు పెట్టాలి. అంతేకాదు, దైవజనులతో వారు సేవకు కూడా వెళ్ళాలి. దేవుని పనిలో వారు పని కూడా చేయాలి. అనగా కష్టార్జితమే కాదు దేవుని పని ఖర్చు చేయాల్సింది, శరీరంలో ఉన్న బలం కూడా దేవుని పని కొరకు ఖర్చు చేయాలి. దేవుని మందిరము కట్టుట కొరకు ఒక మనిషి ప్రయాసపడాలి. దేవుని యొక్క పరిచర్య కట్టుట కొరకు ఒక మనిషి ప్రయాసపడాలి. లేవీయుడిగా వచ్చిన దైవజనుడు ఒక్కడిగా వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. అతనికి విశ్వాసులు కూడా తోడుగా ఉంటే ఎంతో బలం ఉంటుంది అతనికి. మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలు ప్రజలందరికీ పని అప్పగించాడు. ప్రతి ఒక్కరు కూడా దేవుని పరిచర్యలో వారి పని ఉంటుంది, వారు చేయాలి, అది చేయాలి. అప్పుడే నీ కుటుంబము ఆశీర్వాదకరంగా ఉంటుంది.